నా పేరు నాగరాజు. ఈ వీడియోలో మీకు ఎటువంటి క్వాలిఫికేషన్ లేకుండా, అంటే ఇంటర్మీడియట్ అనేది చదువుకున్నప్పటికి కూడా మీరు డైరెక్ట్గా డిగ్రీ చేసేటువంటి మంచి సదవకాశాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎట్ the same time మీరు ఇంటి దగ్గరే ఉండి డిగ్రీ కంప్లీట్ చేసుకోవచ్చు, మీరు కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఇది ఓపెన్ డిగ్రీ అని చెప్పుకోవచ్చు. ఈ ఓపెన్ డిగ్రీ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఏదైనా గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసుకోవడం కూడా ఈ డిగ్రీ ఉంటే సరిపోతుంది. కాబట్టి మీరు డైరెక్ట్గా డిగ్రీ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వివరాలు అనేది చెప్తాను. 2019కి గాను డిగ్రీలో అడ్మిషన్స్ కానీ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో అడ్మిషన్స్ అనేవి ప్రారంభించడం జరిగింది. ఈ అడ్మిషన్స్ కోసం మీరు ఏం చేయాలి, ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, మీకు ఒక చిన్న ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్ క్వాలిఫై అయితే మీకు డిగ్రీలో జాయినింగ్ ఉంటుంది. ఇది 10th class pass అయితే సరిపోతుందండి. 18 సంవత్సరాలు నిండినటువంటి అభ్యర్థులు మాత్రమే దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు వీడియోకి వెళ్దాం. వీడియోలోకి అంటే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసిన దాన్ని చూపిస్తాను. అంతకుముందు ఏంటంటే డిస్క్రిప్షన్లో ఒక యాప్ లింక్ ఉంది. యాప్ని ఇన్స్టాల్ చేసుకుని ఇన్స్టాంట్గా 50 రూపీస్ అనేది మీకు రావడం జరుగుతుంది. షేర్ చేసినప్పుడు కూడా మీకు మనీ వస్తుంది. At the same time videos, అందులో ఉన్న వీడియోస్ షేర్ చేస్తే కూడా మీకు మనీ అనేది వస్తుంది. సో ఈ విధంగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వచ్చేద్దాం. మనకు వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. Doctor BR Ambedkar open university, Hyderabad, Telangana, India సంబంధించిన వెబ్సైట్ ఇది. ఫోన్ నెంబర్స్ చూసుకుంటే 04023680241, 246, 291, 491. మీకు ఏదైనా ఇంకేదైనా డౌట్ ఉంటే ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి ఇచ్చారు లాస్ట్ డేట్ చూసుకుంటే 28వ తారీఖు 3వ నెల 2019వ తారీఖు మనకు చివరి తేదీ. ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది 4వ నెలలో కండక్ట్ చేయడం జరుగుతుంది. టెస్ట్ అనేది ఈ టెస్ట్కి సంబంధించిన నోటిఫికేషన్, ఇంపార్టెంట్ డేట్స్, నోటిఫికేషన్ అని డౌన్లోడ్ చేశాను. దాన్ని మీకు చూపించి నోటిఫికేషన్ అనేది మనకు 24వ తారీఖు 1వ నెల అంటే మన రీసెంట్గానే రావడం జరిగింది. చివరి తేదీ మీకు చెప్పాను 23వ తారీఖు, సారీ 28వ తారీఖు 3వ నెల అనే చివరి తేదీ చెప్పాను. చూడండి, ఈ నోటిఫికేషన్లో మీకు ఏ కోర్సులు ఆఫర్ ఉందంటే BA, BCom, BSc చేసుకోవచ్చు. మీరు ఇక్కడ ఈ మూడు కోర్సులు అనేవి చేసుకోవచ్చు, డిగ్రీ కంప్లీట్ చేయొచ్చు. ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు. మనకు మ్యాక్సిమం అనేది ఎటువంటి ఏజ్ లిమిట్ ఇవ్వలేదు, కానీ మినిమం అయితే 18 ఇయర్స్ అనేది ఉండాలి. 18 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి మొట్టమొదటిగా మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫీ కూడా చెల్లించాల్సి ఉంటుంది. 300 రూపీస్ అనేది అప్లికేషన్ ఫీ చెల్లించాల్సి ఉంటుంది. చెల్లించిన తర్వాత మీకు అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. 28వ తారీఖు ఏప్రిల్ నెలలో ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ కన్నా 2 డేస్ ముందు హాల్ టికెట్స్ అనేది మీకు వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. మీరు అప్లికేషన్ ఫీ అనేది డెబిట్ లేదా క్రెడిట్ కార్డ్ లేదా ఆన్లైన్ సెంటర్స్ ద్వారా కూడా అప్లై చేయొచ్చు. సో మీరు అప్లై చేసుకోండి. నా సజెషన్ ఏంటంటే ఎవరైనా ఖాళీగా ఉన్నట్లయితే డైరెక్ట్గా డిగ్రీ చేయాలనుకున్న అభ్యర్థులు ఎవ్వరు కూడా ఈ అవకాశం మిస్ కావద్దు. ఈ అవకాశం మిస్ అయితే మళ్ళీ 2020 దాకా మీకు ఎటువంటి అవకాశం లేదు. ఎవ్రీ ఇయర్ ఒకసారి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి చాలామంది అభ్యర్థులు తీసుకుని ఓపెన్ డిగ్రీ అనేది కంప్లీట్ చేసుకుని చాలామంది బయటకు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఓపెన్ డిగ్రీ చేసి చాలామంది జాబ్స్ కూడా కొట్టిన వారు ఉన్నారు. కాబట్టి ఓపెన్ డిగ్రీ చేయడానికి వెనకం చేయకుండా ఇంటి దగ్గర ఉండి డిగ్రీ కంప్లీట్ చేసుకున్న అభ్యర్థులకు మంచి అవకాశం. ఈ అవకాశం మిస్ కాకండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా వీడియోని షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. Thanks for watching. Have a nice day.